విషయం అన్నట్టు చెప్పు.
కరెన్సీ ఎంత
రైస్ పెట్టడం వల్ల.
పచ్చళ్ళేనా?
చెప్పన్నా
అందరు ఎంబీఏ.
కార్లో పెట్టు. అన్న జరగన ఫోన్.
ఓకే, రైట్. ఓకే, ఫ్యాకల్టీ ఎట్లా ఉన్నారు? రెగ్యులర్ ఫ్యాకల్టీ ఎంతమంది ఉన్నారు?
అన్న మన దగ్గర ట్వంటీ టూ కోర్సులు ఉన్నాయండి. ఓన్లీ పది కోర్సులు మాత్రం రెగ్యులర్ అన్నమాట. మిగతా పన్నెండు కోర్సులు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు. మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ బీటెక్ తీసుకుంటే బీటెక్లో మనం సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు అన్న మొత్తం ఒక్కొక్కటి యాభై ఐదు వేలు ఫీజు. గవర్నమెంట్ ఇచ్చేది only twenty seven to thirty thousand reimbursement ఇస్తుంది. పైన ఉన్న ఎక్సెస్ అమౌంట్ మొత్తం మనం పే చేయాలి. దాన్ని పే చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే గవర్నమెంట్ యూనివర్సిటీలో సీట్ వచ్చినా కూడా ఫీజు పే చేయాలి. ఇక్కడ ఏం చేస్తాడు వీసీ కానీ రిజిస్టర్ కానీ సర్క్యులర్స్ పంపుతారు. ఎవరైతే స్కాలర్షిప్ హోల్డర్స్ ఉంటారో మీరు మొత్తం ఫీజు కడితేనే మీకు ఎగ్జామ్కి అలౌట్ చేస్తా అంటాడు. లేకపోతే అడ్మి అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తాను సర్క్యులర్ ఇస్తాడు. నిన్న ఇప్పుడు రేపు బీటెక్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి, రేపు కాక ఎల్లుండి వాళ్ళ హాల్ టికెట్లు ఏమంటే ఫీజు క్లియర్ చేసిన ఇస్తా అంటాడు. ప్రైవేట్ యూనివర్సిటీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మా మా మెయిన్ అంతా గెస్ట్ ఫ్యాకల్టీ తోటి నెట్టుకొస్తారు అంతా.
ఎక్కువ శాతం కూడా పార్ట్ టైం లెక్చరర్స్తోనే మొత్తం
ఇంకోటి ఏంటంటే యూనివర్సిటీలో మొత్తం కూడా అంత గెస్ట్ ఫ్యాకల్టీ, ఎక్కడ కూడా లేరు.
రెగ్యులర్ ఫ్యాకల్టీని
ఇంకోటి ఏంది మన దగ్గర యూనివర్సిటీలో ఉంది కానీ మన యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజీలో ఎన్ని ఐదు ఐదు కోర్సులు ఉంటే రెండు మాత్రమే రెగ్యులర్ అనమాట. రెండింటికి రెగ్యులర్, ఒకటి ఇంగ్లీష్ ఒకటి ఎకనామిక్స్ ఒకటి ఉన్నాయి.
ఏ కోర్సులు?
మిగతావన్నీ కూడా సెల్ఫ్ ఫైనాన్స్.
అన్ని సెల్ఫ్ ఫైనాన్స్.
మిగతా మూడేంటి?
మిగతా మూడు psychology self finance, M S W M S W Telugu అవన్నీ సెల్ఫ్ ఫైనాన్స్ కూడా నడుస్తున్నాయి.
Telugu ఉంది, psychology ఉంది, మెయిన్గా ఇక్కడ జర్నలిజము, పొలిటికల్ సైన్స్, సోషియాలజీ ఈ కోర్సులు అసలే లేవు
హిస్టరీ కూడా అవి పెట్టలేదు. మా డిమాండ్ అన్న మా
Integrated M B A కూడా సార్, ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ కూడా ఫైవ్ ఇయర్స్ కోర్సు సార్ మాకు ఇక్కడ డిగ్రీ ప్లస్ పీజీ.
అది కూడా సెల్ఫ్ ఫైనాన్సే.
అది కూడా సెల్ఫ్, మళ్ళీ అది కూడా థర్టీ ప్లస్. అంటే మేము
ఫీజు కట్టాలి,
సార్, కోర్సు కంప్లీట్ కాకముందే ఫీజు
బిలో
ఫీజు కట్టమంటారు.
కట్టిస్తారు. ఇప్పుడు ఎక్సెస్ అమౌంట్ ఏదైతే ఉందో కోర్స్ కంప్లీట్ కాకముందే కట్టిస్తారు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది అనుకో, సెకండ్ ఇయర్ ఫీజు కట్టాలి, అయితేనే కాలేజ్ కాలేజెస్
సేమ్ ప్రైవేట్ కాలేజ్ లేక లేకపోతే అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తారు.
అసలు సర్టిఫికేట్ తీసుకో
చాలామంది చాలా ఉన్నాయి.
అట్లా డ్రాప్ అవుట్స్ ఉన్నాయా?
ఇంకోటి తెలుసా అన్న, ఇప్పుడు మనకి పీజీ ఏమవుతుందంటే ఇప్పుడు పీజీ అడ్మిషన్స్ ఇంటేక్ జరుగుతున్నాయి.
చాలా ఉన్నాయి.
మీరు ఫస్ట్ ఫీజు కడితేనే అడ్మిషన్ తీసుకోవాలి, లేకపోతే వెళ్ళిపోండి, నాకు సంబంధం లేదు. పోతే మీకు నచ్చిన కాడ చదువుకోరు, ఉంటే మాత్రం ఇట్నే ఉండండి.
ఇప్పుడు మీ ఎంబీఏ దాంట్లో మొత్తం సీట్స్ ఎన్ని?
Sixty sir.
సిక్స్టీకి సిక్స్టీ ఉన్నారా? ఏమైనా డ్రాప్ అవుట్స్ ఉన్నాయా?
డ్రాప్ అవుట్ చాలా ఉన్నారు సార్.
చాలామంది.
ఈ లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ అయితే హాఫ్ ఆఫ్ the class మొత్తం డ్రాప్ అయిపోయారు.
అవునా?
సడన్గా మాకు అంటే స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్ ఫీజు కట్టాలని. ఎండ్ ఆఫ్ the day మిడిల్కి వచ్చినాక చెప్పేసరికి మా పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయాలి కదా సార్. ఫస్ట్ నుంచి అంటే ఒక ఆర్డర్ వైజ్గా వస్తుంది, ఇంత కట్టాలి ఇంత కట్టాలంటే మేము వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసుకుంటాం.
ఆల్ ఆఫ్ the sudden గా చెప్పేస్తే మేము ఎలా చెప్తాం సార్? వాళ్ళు కూడా కాలేజ్ బంద్ చేసి వచ్చేయండి, వాళ్ళు బేర్ చేయలేరు కదా సార్ అంత ఫీజెస్ని.
హాస్టల్లో మెస్ ఫీజు కట్టకపోతే డోర్లు వేస్తాడు దగ్గర.
అవునా?
డబ్బులు కడితేనే, డబ్బులు కట్టకపోతే అన్నం పెట్టరు, అన్నం కూడా పెడతలేరు
మెస్ కూడా క్లోజ్ చేసేస్తారు సార్, ఫుడ్ పెట్టరు.
ఇప్పుడు మీరు అంతా ఎక్కడికి పోతున్నారు మీరు?
హాస్టల్.
హాస్టల్.
అన్నం ఇప్పుడు ఫీజు కట్టిన వాళ్ళకి అన్నం లేదు ఇప్పుడు, లేదు.
అవునా?
అక్కడ కూర్చొని రాసుకుంటారు, మీరు ఫీజు కట్టలేదు, మీరు పక్కకుంటా అంటే బిచ్చగాల లెక్క అంతా అయిపోయినాక లాస్ట్ పోయి తిని లాస్ట్ తినాలి.
ఏ ఎక్కడ ఎక్కడ ఉందా హాస్టల్? ఏంది?
హాస్టల్ లోపలనే, లోపల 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 నడుచుకుంటూ వెళ్ళాలి అక్కడ దాకా,
లోపలికి ఉంది.
ఆ.
రోజు నడుచుకుంటూ వెళ్ళాలి అక్కడ దాకా.
అందరు అక్కడికే పోతారు.
అక్కడికి పోవాలి, మళ్ళీ పోయి మళ్ళీ ఇటు రావాలి.
ఆ పదివేలు డీడీ అమౌంట్ అన్న, ఎక్సెస్ అమౌంట్.
మన దగ్గర
డిడి అమౌంట్.
అది కూడా కట్టాలి.
మనకు మనకు పడే బిల్లు కన్నా అది ఇంకా అది కన్నా ఎక్కువ.
ఆడికి
మీరు మీరందరూ పని
ఇప్పుడు ఆ పదివేలు కడితేనే మెస్ పెడతారు అన్న. ఇప్పుడు నువ్వు నీకు కార్డు లేకపోతే పక్కకు నువ్వు అని పక్క పెడతావు. వార్డెన్ ఉన్నాడు.
అడ్మినిస్ట్రేషన్ బాగా వాళ్ళ దగ్గర వాళ్ళది కడుతుంది. దీనికి కట్టమంటే ఏమంటాడు, తర్వాత నెక్స్ట్ వచ్చే దాంట్లో బిల్డింగ్ కడతామని చెప్తాడు. అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ కట్టిండు, దాని తర్వాత మళ్ళీ అది కట్టిండు. ఫీజు కడితేనే అన్నం పెడతానంటారా వీసు అదంతా చెప్పుర్రి. అన్నం ఫీజు కడితే అన్నం పెడతారు, అన్న చెప్పురు, అంతా చెప్పుర్రి, అన్న మాట్లాడుతారు. ఫీజు కడితేనే అన్నం పెడతారు, ఫీజు కడితేనే క్లాస్లోకి రావాలి, ఫీజు కడితేనే క్లాసుల్లో ఉండాలి, లేకపోతే డిటైన్ చేస్తా అని చెప్పింది మొత్తం చెప్పుర్రి.
సమస్యలు ఉన్నప్పుడు చెప్తేనే కదా భయపడతారు. చెప్పండి, ఏం సమస్య? ఎందుకు భయపడుతున్నారు? ఏ కోర్స్ చేస్తున్నారు? ఏ ఇయర్?
Faculty regular faculty.
రేపు ఎగ్జామ్ ఉంది మాకు.
ఫీ మొత్తం కట్టాలా? ఇది బీసీలు ఇరవై వేలు కట్టాలా?
అవును సార్, యాక్చువల్గా టెన్ థౌసండే సార్, మాకు ట్వంటీ థౌసండ్ కట్టమంటారు సార్. మేము ఫస్ట్ ఇయర్లో టెన్ థౌసండే కట్టినాం, ఇప్పుడు ట్వంటీ థౌసండ్ కట్టమంటారు. ఓన్లీ సెవెంత్ సెమ్కే ఇరవై వేలు కట్టమంటారు. మళ్ళీ ఎయిత్ సెమ్ ఉంది, మళ్ళీ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ మళ్ళీ కట్టాలి మళ్ళీ అయిపోయినాక.
ఇది ఒకటి తీసుకో ఖాళీ ఉంది, అదొకటి తీసుకో.
అయితే ఇప్పుడు మమ్మల్ని ఎగ్జామ్ కడితేనే ఆరు ఇరవై వేలు సార్ కాలేజ్ ఫీజు ఇరవై వేలు అంట.
అన్న జరగనా అన్న ఇటు ఇటు చూడన్నా.
ఈ ఫోటో తీసి ఫోటో ఆయన పంపిస్తాడు.
ఓకే అన్న. ఇంకోటి.
సార్ ఆర్డర్
ఆర్డర్ దాని దాని అర్థం ఏందో చెప్తున్నాను. దాని ద్వారా నువ్వు ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు?
అంటే బయట వాళ్ళు ఫుడ్ లోపలికి రాకుండా సార్, అంటే మెస్ బిల్లు కూడా కడతారు.
బయట వాళ్ళు ఎట్లా వస్తారు యూనివర్సిటీ?
డే స్కాలర్ వస్తారు కదా సార్, డే స్కాలర్ వస్తారు.
డే స్కాలర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
అంటే అప్పుడప్పుడు స్టూడెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ వాళ్ళు వస్తారు.
మీ పడేసినంత అన్నం విలువ కాదా అది? మిగిలితే పడేసిన అన్నం విలువ కాదు ఎవడని తింటే. దానికి ఇప్పుడు ఫేస్ స్కానర్ పెట్టి పిల్లలు చదువుకో అంటే వాళ్ళు భోజనం చేయాలంటే ఇక్కడ అన్ని పరీక్ష ఎదుర్కోవాలి.
వాళ్ళ బిల్లు కూడా తగ్గి తగ్గించడానికి
అది చెప్పు, బిల్లుల కోసం పెట్టిరని చెప్పు.
బిల్లు తగ్గించడం కోసం సార్.
బిల్లు తగ్గిస్తే మళ్ళీ పదివేలు ఎందుకు పదివేలు ఎందుకు కట్టించుకుంటారు అన్న?
బిల్లు కట్టకుండా ఆపుతారండి ఈడ. ఇప్పుడు కాదు కాదు, నెలలో నెలలో ఒక ఐదు రోజులు తిన్నారనుకో, ఐదు రోజుల బిల్లు వేస్తారా?
లేదన్న, నెల రోజుల బిల్లు వేస్తారు, నెల రోజుల బిల్లు వేస్తారు. ఇప్పుడు నేను ఉన్నా, నేను ఒక్కరోజు తిని ఇంటికి పోయినా అనుకో అన్న, నేను నెల రోజులు రాకపోతే నాకు నెల రోజుల బిల్లు పడుతుంది.
ఆ. ఇదేంది
మళ్ళీ నేను పది కట్టిన పదివేలల్లా నెల బిల్లు కట్ చేస్తారు. మళ్ళీ అదేంది?
అసలు? ఎవడ మేము నేను నేను యూనివర్సిటీలో చదువుకున్నా కానీ నువ్వు ఈ బొచ్చెలు పట్టుకొని నిలబడేంది, ఈ ఈ ఫేస్ రికగ్నైజేషన్ ఏంటి?
పర్మిషన్తో పెట్టిన అడగలేదు.
ఒక్కరోజు తినలేదండి. ఆయన కట్టాలి కట్టాలని చెప్పేసి వీళ్ళు తీసుకొచ్చి పెట్టారు. అసలు దీన్ని చాలా మంది తిన్నే తినలేరు. ఆ, తినకుండా ఖాళీనే పోయారన్న.
అది ఎవరు పెట్టింది? ఎవరు చెప్పు? ఏ సారు? వీసీయా? వీసీ వీసీకి ఫోన్ కలుపు.
రోడ్ మైక్ ఆన్ చేయి, రోడ్ మైక్ రోడ్ మైక్ on on చేసి పెట్టుకో. ఎండ లేకు, రోడ్ మైక్ ఆన్ చేసి నేను ఆన్ చేస్తాను.
ఇటు జరగనా? ఏ ఇటు ఇట్లా పోండా, ఇట్లా పోయి తినుకోండి. ఏం చదువుకున్నారు ఇంకా ఫేస్ రికగ్నైజేషన్ మందు మశానం. ఏ జరుగురా. ఎవరు చెప్పిండా? ఇది చెంచల్ కూడా జైల్లో ఖైదీలకు కూడా లేదు. పోండి బ్రదర్.
ఇప్పుడు ఆన్ చేయకు, నేను ఆన్ చేయమన్నప్పుడు ఆన్ చేయి. పైకి కిందకి మధ్యలో అన్న జరగనా? అదే మన
అలా పెట్టి చేసిన వస్తుంది.
సైలెంట్ ఉన్నాడు ప్లీజ్.
ఒకసారి హాస్టల్ రూమ్స్ కూడా చూడండి.
ఉన్నాడా క్యాంపస్లో?
అంటే విల్లాకి వచ్చి బీసీ విల్లాకి బీసీ విల్లాకి వచ్చింది ఇక్కడ లంచ్ లంచ్కి వచ్చింది
లంచ్
ఏడ ఉండు
బీసీ విల్లా ఇక్కడనే ఉన్నాం.
అన్న ఒకసారి హాస్టల్ రూమ్స్ కూడా చూడండి.
హాస్టల్ రూమ్స్ ఏమి చూడండి.
ఇంటర్నెట్ కూడా లేదు ఇప్పుడు. ప్రతిదీ కూడా ఆన్లైన్ ఆన్లైన్లో చదువుకోవాలి మేము. ప్రతి ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఏమీ లేదు.
ఎట్లా వస్తుంది మనకి అది?
ఏం లేదు ఇక్కడ, సిగ్నలే సరిగా రాదు.
వైఫై పెట్టిస్తా అని పెట్టిలేదు సార్.
సిగ్నలే సరిగా రాదు.
ఇంకో విషయం ఏంటంటే ఇదే రూమ్లో గర్ల్స్ హాస్టల్లో కూడా సేమ్ రూమ్స్ ఉంటాయి. ఇదే రూమ్కి ఆరు మంది ఉంటారు.
ఆరు ఏడుగురు మళ్ళీ దాంట్లో ఇంకో హాస్టల్ అయిందంటే ఇంకో హాస్టల్ అవుతుంది, ఆరుగురు ఎనిమిది ఉంటారు.
బాయ్స్ మాత్రం త్రీ మెంబర్స్ ఉంటాయి, గర్ల్స్ మాత్రం ఆరుగురు ఉంటారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎక్కడ పోతుందో ఏంటో, బిల్లు ఎంత ఉంటుందో తెలియదు.
మెయింటెనెన్స్ చేస్తున్నా.
లాస్ట్ టైం ఆ పెచ్చి చూసి పెడితే ఒక తలకాయ పగిలింది. పెచ్చి చూసి పెడితే తలకాయ పగిలిపోయింది స్టూడెంట్.
అరవై మంది కూర్చోవడానికి కూడా చైర్లు కూడా చెప్పి చెప్పి సంవత్సరం కూడా అయిపోయింది, అది ఇప్పటికీ చేయించలేదు. మీ రీడింగ్ హాల్ రీడింగ్ హాల్ ఒక చైర్ ఉండదు. ఏదో ఎగ్జామ్ అంటే వాళ్ళ వాళ్ళ విద్యార్థులు స్టడీ చైర్లు తెచ్చుకొని ఇక్కడ రూమ్లో
ఇది లైబ్రరీ ఏమి సీట్లు లేవు కదా, కుర్చీలు లేవు కదా, ఇక్కడ చూడు.
కనీసం ఫ్యాన్లు కూడా లేవన్న, ఫ్యాన్లు కూడా లేవు, ఫ్యాన్లు లేవు, ఏమీ లేవు. ఉన్న రెండు ఫ్యాన్లు కూడా ఇద్దుకు
సిగ్నల్ రావట్లేదు.
టెక్నాలజీ పెరుగుతున్న విద్యార్థులు కూడా టెక్నాలజీ గ్రోత్ అవుతుంది కదా ప్రపంచవ్యాప్తంగా, మన ఇండియా డెవలప్మెంట్ కావట్లేదు.
పని చేస్తాం. ఇది కథ నాకు అర్థమైంది. దీని మీద ఒక దీర్ఘకాలిక కార్యాచరణ తీసుకుందాము. దానికోసం
ఈ ఈ రీడింగ్ రూమ్లో అన్ని వసతులు కల్పిస్తా, టీవీ పెట్టిస్తా, వైఫై పెట్టిస్తా అని చెప్పి ఆరు నెలలు.
వైఫై పెట్టి
అన్న చెప్తా, అన్న చెప్తాడు.
ఒక్క నిమిషం ఉండు, అన్న చెప్పేది
ముందుకు రా. ఇప్పుడు ఎనిమిది తారీఖు పాలమూరు యూనివర్సిటీలో ఉంది పబ్లిక్, దాని సంగతి మనం చూద్దాము. ఇప్పుడు ఈడ ఎప్పుడు వస్తే మీకు బెటర్, మీరు ఫ్రీగా ఉంటారు అంటే నేనే వస్తాను, అందరు స్టూడెంట్స్ ఉండాలా?
మీ అందరికీ
ఎప్పుడు ఎప్పుడు రమ్మంటారు చెప్పండి మీరు. అందరు ఒక డేట్ చెప్పండి.
ఈ నాలుగు రోజులు హాలిడేస్ మీరు ఎప్పుడు చెప్పినప్పుడు మేము ఇక్కడ
లేదా మీకు హాలిడే ఉండటం
స్టూడెంట్స్ అందరు ఉండండి. ఆ రోజు అధికారులను కూడా పిలిపిస్తా మీ ముందుకే. శనివారం రోజు ఆ రోజు యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫీసర్స్ని కూడా పిలిపిస్తా, అందరి సమక్షంలో మనం మాట్లాడుకుందాం ఈ సంగతి ఏంటో. ఓకే, ఓకేనా?
సంబంధం ఫ్యాకల్టీ ఎవరెవరు
పదకొండు పది గంటలకు వస్తాం,
ఉన్నది ఒకటే వెయ్యి మంది విద్యార్థులు
వాళ్ళందరి పేర్లు వాళ్ళ నెంబర్లు పెట్టు. అదే అదే
అది కూడా చూద్దాం.
ఇప్పుడు గత వారం నుండి పై
చేద్దాం చేద్దాం. పదిహేను తారీఖు రోజు అందరినీ రమ్మని చెప్పండి. ఆడిటోరియంలో మధ్యాహ్నం రెండు గంటలకు నేను వస్తున్నా. ఓకే, పదిహేను తారీఖు.
రవి, ఈ ఈ అన్ని సంఘాల పిల్లల నెంబర్లు తీసుకొని నాకు పెట్టు, నేను మాట్లాడతాను.
కాదు, యాజమాన్యాలు, దాంట్లో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్, పేరెంట్స్, విద్యార్థులు, అన్ని రకాల సంఘాలు ఇవాళ కొట్లాడేటటువంటి మొత్తం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల కోసమే. కేవలం వాళ్ళకి ఇస్తా అన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వమని అడుగుతున్నాం. అది మరి పేదలు కనీసం విద్యకు కూడా దూరం అయితే మరి వాళ్ళు ఎట్లా బాగుపడాలి, ఎట్లా డెవలప్ కావాలి? అంటే ఈ ప్రభుత్వ ఉద్దేశము అంటే పేద విద్యార్థులకు ఎడ్యుకేషన్ ఉండకూడదు. కాబట్టి కేవలం యాజమాన్యం కాదు, విద్యార్థులు, సంఘాల నాయకులు, ఇలా mallanna గారు కూడా వచ్చారు. mallanna గారు కూడా మాకు పూర్తి స్థాయిలో సంఘీభావం తెలుపుతారని అనుకుంటున్నాను. అన్ని రకాలుగా మేము రోడ్ ప్లాన్ చే రోడ్ మ్యాప్ చేశాము. భారీ ఎత్తున బహిరంగ సభలు ఉంటాయి, భారీ ఎత్తున రాస్తారోకలు ఉంటాయి, కలెక్టరేట్ల ముట్టడి ఉంటుంది, రాస్తారోకోలు ఉంటాయి. తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగానైతే విద్యార్థులు పార్టిసిపేట్ చేసి, విద్యార్థులు ర్యాలీలు చేసి, ధర్నాలు చేసి పోరాటం చేసిరో అదే విధంగా ఇప్పుడు కూడా అదే చేయబోతున్నాము. మేము అనుకున్న విధంగా ఐదు వేల కోట్లు ఇచ్చేంత వరకు కూడా ఈ సమ్మె విరమింపజేయడము జరగదు.
సార్ చెప్పండి, mallanna గారు కూడా వచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి ఒక్కరు ఒక్క నిమిషం.
అదే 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 వద్దు, అదే అదిగా
ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి రాష్ట్రం వ్యాప్తంగా ఇది చాలా బర్నింగ్ ఇష్యూగా జరుగుతుంది.
ఒక
కళాశాలలు బంద్ చేశారు. దీనికి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేదానికి మీరు ఏమైనా ప్రయత్నం ఏం చేస్తారు?
ఒకటి అది కానీ కాదు, ఇక్కడ ఏదైతే కళాశాలలకు ఇవ్వాల్సినటువంటి ఈ పేద బిడ్డలకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు మీద వానబడ్డట్టుగా నిర్లక్ష్యం వహిస్తూ ఇవాళ మా వర్గాల పిల్లల భవిష్యత్తును ఆడుకుంటా ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకోవడానికి సిద్ధం లేను, సిద్ధంగా లేము. అయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓపెన్గా చెప్పు, నాతో చేతనైతలేదు ఈ పరిపాలన, నేను పిల్లల చదువు చెప్పించడంలో నేను విఫలమవుతున్నా అని చెప్పి చెప్పు. ఇవి వదిలేసి తెలంగాణ రాష్ట్రంలో విద్యలు, డిగ్రీ కళాశాలలు ఈ ఫీజు రియంబర్స్మెంట్ కారణంగా మూతబడిపోయి ఎక్కడికక్కడ తాళాలు పడితే అక్కడ బీఆర్ఎస్ పార్టీ పోయి జూబ్లీ సెలక్షన్లో బిజీగా ఉంటుంది, Congress పార్టీ పోయి ఆడ బిజీగా ఉంటారు. ఇక్కడ ఈ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఎవరికి పట్టనటువంటి దరిద్రమైన పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్గా విఫలమైపోయింది విద్యా వ్యవస్థను నిర్మించడంలో. ఇలా భారతదేశంలోనే అత్యంత తక్కువ విద్యా బడ్జెట్ను కేటాయించిన దరిద్రపు ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారే. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. ఎవరైతే ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు ఉన్నారో మీ అందరికి కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మా సానుభూతి తెలియజేస్తూ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. సో ఇక్కడ మీరు అధైర్యపడకండి, మీ పోరాటంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉంటుంది, మేము ఉంటాం. ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఐదు వేల కోట్లు ఏకమొత్తంలో విడుదల చేసే వరకు మేము ఖచ్చితంగా మీకు అండగా నిలబడతామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. Thank you so much అన్న.